N today news కి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రాం ఇది, స్వస్థ నారీ సశక్త పరివార్. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందనే ఒక కాన్సెప్ట్తో తీసుకున్నారు. దీనికి ఈ మధ్యకాలంలో ఎక్కువైనాయి ప్రతి ఒక్కరికి బీపీలు, షుగర్లు ఈ కామన్ అయిపోయినాయి. ప్లస్ క్యాన్సర్ అనే ఒక మహమ్మారి ఈ మధ్యకాలంలో ఎక్కువ వింటున్నాం మనం. అది ఎక్కువ లేడీస్లో 3 రకాల క్యాన్సర్లు అన్నారు. అట్లా నోటి క్యాన్సర్ ఒకటి, రొమ్ము క్యాన్సర్ ఒకటి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్. వీటిని మనం నిర్లక్ష్యం చేసి, ఈ క్యాన్సర్ ఉన్న గుణం ఏంటంటే లాస్ట్ స్టేజ్ వరకు బయటపడదు. లాస్ట్ స్టేజ్లో బయటపడిన తర్వాత ఇది వైద్యానికి అందదు. వైద్యానికి అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మీరు నిర్లక్ష్యం చేయకుండా ముందుగా మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రోగ్రాం కేవలం వాటి మీదే స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి చేస్తున్నారు. మీరు అందరూ ఏదైనా మెడికల్ ఆఫీసర్ గారు చెప్పిన సిమ్టమ్స్, దీనికి సంబంధించిన సిమ్టమ్స్ చెప్పారు. ఆ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే మన హెల్త్, మన సచివాలయం హెల్త్ డిపార్ట్మెంట్ MLHP గారు కానీ, మన ANM గారు కానీ, ప్లస్ మన ఆశా, ఈ ఆశా వర్కర్లు వీళ్ళందరూ డైలీ మన ఊర్లో తిరుగుతూనే ఉన్నారు. మీకు అటువంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే, ఒకవేళ మీకు ఏమైనా డౌట్ వస్తే వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసి డాక్టర్ గారు చూపించి అదేంటో తేలుస్తారు. ముందస్తు వైద్య ఖర్చుల నిమిత్తం LOC అని మనం వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యి మన ప్రాబ్లం ఏంటో డాక్టర్ తేల్చిన తర్వాత దానికి ఎంత ఖర్చు అయిద్దో అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసిస్తారు. దాన్ని మనం గవర్నమెంట్కి ప్రొవైడ్ చేస్తే మన మినిస్టర్ గారి ద్వారా 24 గంటలు లేదా 48 గంటల్లో ఆ వైద్యానికి కావాల్సిన డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. ప్లస్ మనం అర్జెంట్ ఎమర్జెన్సీ అయ్యి చేపించుకున్నా కానీ ఆ బిల్లులు మొత్తం జాగ్రత్త చేసుకోండి. జాగ్రత్త చేసుకున్న తర్వాత CMRF, CM relief fund కింద పెడితే మనకు అందులో మ్యాక్సిమం 50 నుంచి 60% రిటర్న్ వస్తున్నాయి డబ్బులు. దానికి ఎక్కడ వైద్యానికి ఎవరు పేదవారు ఇబ్బంది పడకూడదని గవర్నమెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మన గవర్నమెంట్ సంవత్సరంన్నర కాలంలో మన నూజివీడు నియోజకవర్గంలో మన మంత్రి గారు శారద గారు 6 కోట్ల రూపాయలు ఓన్లీ CMRF అయితేనే, LOC అయితేనే 6 కోట్ల రూపాయలు పంచిపెట్టిన ఘనత ఓన్లీ వైద్యానికి సంబంధించిన డబ్బులే. అదొకటే. మీరు ఎక్కడ హెల్త్ ప్రాబ్లం వస్తే, ఆరోగ్య ప్రాబ్లం వస్తే పెద్ద హాస్పిటల్కే వెళ్ళండి. మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకోండి. మన దగ్గర డబ్బులు లేకపోతే LOC అని ఒక ఎస్టిమేషన్ కాపీ ఇస్తారు. దాన్ని తీసుకొచ్చి మన లీడర్స్ ఎవరికైనా చెప్తే దాన్ని మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్తే.